రెబల్ స్టార్ సడన్ గా హాలీవుడ్ మూవీ లూసిఫర్ లుక్ లోకి మారబోతున్నాడా? 6 అడుగులు 2 అంగుళాల కటౌట్ కి 10 అడుగుల రెక్కలు తోడవబోతున్నాయా? అచ్చంగా ఇదే సీన్ సిల్వర్ స్క్రీన్ మీద కనిపించబోతోంది. అలా అని రెబల్ స్టార్ ఏం లూసిఫర్ పాత్ర వేయట్లేదు. హాలీవుడ్ మూవీ కథతో తను చేయబోతున్న సినిమాకు ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే ఈ భారీ కటౌట్ కి అంతకంటే భారీ రెక్కలు అనేదే షాకింగ్ గా ఉంది. అలా అని ఇది సైంటిఫిక్ ఫిక్షన్ మూవీ కాదు. ఈ ఏడాది దసరాకు రెబల్ స్టార్ కొత్త ప్రాజెక్ట్ లాంచ్ కోబోతుంది. అందులోనే తన గద్ద లేదంటే డేగ రెక్కలున్న మనిషిలా మారబోతున్నాడు. ఆల్రెడీ ప్రశాంత్ వర్మ మేకింగ్ లో బ్రహ్మరాక్షసుడి పాత్ర వేసేందుకు ఒప్పుకున్న తను సడన్ గా మరో ప్రాజెక్టు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. బన్నీ, చరణ్, ఎన్టీఆర్ పాన్ ఇండియా ప్రాజెక్టుల్లో ఒక్కొక్కరు ఒక్కోలా వెళ్తుంటే రెబల్ స్టార్ రూట్ సెపరేట్ గా ఉంది. ఇంతకీ లాఠీ పట్టాల్సిన ప్రభాస్ చేతులకి ఎందుకు రెక్కలాడయ్యాయి? ఆ కథేంటి? Have a look.
Rebel star Prabhas ఇప్పటివరకు బాహుబలిలో మహారాజుగా కనిపించాడు. సాహోలో మాఫియా డాన్గా, రాధేశ్యామ్లో జ్యోతిష్యుడిగా, ఆదిపురుషులో రాముడిగా, సలార్లో మాఫియా మీద తిరగబడే స్నేహితుడిగా ఇలా ప్రతి మూవీలో కొత్త కొత్త పాత్రల్లో కనిపిస్తూ వస్తున్నాడు. అయితే ఇందులో ఆదిపురుష్ అలానే ఫౌజీ, స్పిరిట్లోనే తన అపీరియన్స్ ఊహాతీతంగా మారుతోంది. ఆదిపురుష్లో రాముడి గెటప్కి ఫ్యాన్స్లో పూనకాలు వస్తే స్పిరిట్లో ఫస్ట్ టైం పోలీస్గా కనిపించబోతున్నాడు కాబట్టి అక్కడ మాస్ విజిల్స్ పడే ఛాన్స్ ఉంది. ఫౌజీలో సైనికుడు, ప్రశాంత్ వర్మ బ్రహ్మరాక్షస్ మూవీలో రాక్షసుడిగా భయానక లుక్ షాక్ ఇచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఇదివరకెప్పుడు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరూ వేయని పాత్రలో ప్రభాస్ కనిపిస్తే మొత్తం పాన్ ఇండియా మార్కెట్ షేక్ అవ్వాల్సిందే. ఆ లుక్కే జటాయువు లుక్. సీతను రావణుడు ఎత్తుకుపోతుంటే రావణుడితో ఫైట్ చేసిన జటాయువు హీరోగా ప్రభాస్ మూవీ ప్లాన్ చేస్తున్నారు. నిజానికి ఇంద్రగంటి మోహన్ కృష్ణ డైరెక్షన్లో ఈ సినిమాను దిల్ రాజు ప్లాన్ చేశాడు. కానీ ఈ డైరెక్టర్ పెద్ద హీరోలు, పెద్ద బడ్జెట్ను హ్యాండిల్ చేసిన అనుభవం లేకపోవడంతో ఆ ప్రాజెక్ట్ కాస్త కల్కి డైరెక్టర్ దగ్గరికి వెళ్ళిందట. కల్కి 2 సెట్స్ పైకెళ్లేలోపు అలియా భట్తో సినిమా ప్లాన్ చేసిన నాగ్ అశ్విన్ సడన్గా రెబల్ స్టార్ కొత్త ప్రాజెక్ట్ తన చేతిలోకి రావడంతో షాక్లో ఉన్నాడు. స్టోరీ లైన్ నచ్చినా కథ పూర్తి చేసేందుకే ఏడాది టైం అడిగాడని తెలుస్తోంది. ఆల్మోస్ట్ ఇది కన్ఫర్మ్ న్యూస్ అయినా అఫీషియల్ స్టేట్మెంట్ ఆగస్టులో వచ్చే ఛాన్స్ ఉంది. దసరాకు లాంఛనంగా జటాయు ప్రాజెక్ట్ అదే టైటిల్తో లాంచ్ చేస్తారా, మరో టైటిల్ పెడతారా మాత్రం కన్ఫర్మ్ కాలేదు. డేగ మనిషి రూపంలో వస్తే తన తల్లి కోసం మరు జన్మలో వస్తే అనేది బేసిక్ స్టోరీ లైన్ అని అంటున్నారు. మరి ఇది ఎన్ని రకాలుగా మారి సినిమా కథగా అవుతుందో కానీ హీరో లుక్ మాత్రం మోడర్న్ లుక్లో డేగర్ రెక్కలున్న మనిషిలా కనిపిస్తాట ప్రభాస్. ఆల్రెడీ హాలీవుడ్లో ఇలా లూసిఫర్ అంటూ సినిమాలు, వెబ్ సిరీస్లు వచ్చాయి. ఆ లుక్కే వాడతారా లేదంటే కొత్తగా ఇంకేమైనా చేస్తారో కానీ లుక్ టెస్ట్ కోసం జూన్లో యూఎస్కి వెళ్లాల్సి వస్తోందట. ప్రస్తుతానికి పాత్ర, కాన్సెప్ట్ ఈ రెండింటికి ప్రభాస్, దిల్ రాజు, కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఓకే చెప్పారని తెలుస్తోంది. స్టోరీ డెవలప్మెంట్ మాత్రం ఏడాది పట్టినా కల్కి సీక్వెల్ పూర్తి చేశాకే షూటింగ్ మొదలయ్యే ఛాన్స్ ఉంది. ఇదే కనుక నిజంగా తెరకెక్కి రిలీజ్ అయితే పాన్ ఇండియా మొత్తం పూనకాలు వచ్చే ఛాన్స్ ఉంది.